హాయ్ ఫ్రెండ్స్, పచ్చి రొయ్యలు ఇవి కేజీ పావు ఉన్నాయి అనమాట. కేజీ ఫోర్ ఫిఫ్టీ అన్నాడు. మొత్తం ఎంతంటే ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చాడు అనమాట. చూడండి, చాలా ఉన్నాయి, బాగానే వచ్చినాయి. నీట్గా ఒలిసేసి ఇచ్చాడు. ఈ లోపల ఉండేది ఇది మా అమ్మాయి తీసేసింది. ఇప్పుడు దీన్ని కర్రీ చేయాలి. ఎలా చేద్దామో చూద్దాం రండి. ఫస్ట్గా బాగా కర్రీ చేసి అయితే పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసాక ఆయిల్ కాగిన తర్వాత ఓన్లీ పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను, వేసేసుకున్నాను. ఓన్లీ పచ్చిమిర్చి వేసిన తర్వాత కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చేలాగా వేయించుకోవాలన్నమాట. ఓన్లీ పచ్చిమిర్చి వేగిపోయింది చూసారా. కడిగి పెట్టుకున్న రొయ్యలు వేసుకున్నాం. రొయ్యలు చిన్నగా పెద్దగా కనిపిస్తాయి కానీ వండేటప్పటికి ఉడికేటప్పటికి చాలా తక్కువే అనిపిస్తుంది. చక్కగా సన్నగా ముక్క కొంచెమే అవుతుంది అన్నమాట. చూసేటప్పుడు చాలా పెద్దగా అనిపిస్తాయి. పెరిగిపోతుంది ఒక చేత్తో వీడియో తీయడం వల్ల. ఈ రొయ్యల కర్రీలోకి కొంచెం పొడి మసాలా పొడి మసాలా కాదు తడి మసాలా చేసుకోవడానికి రెండు స్పూన్లు గసగసాలు, కొంచెం ధనియాలు, ఒక మూడు లవంగాలు, కొంచెం చెక్క ముక్క, వెల్లుల్లిపాయలు. చూసారా, కొంచెం ఎండు కొబ్బరి ముక్కలు అనమాట. నేను ఎండు కొబ్బరి వాడుతున్నాను, ఎండు కొబ్బరి ఉందని పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని పేస్ట్ చేసుకుందాం, ఫైన్ పేస్ట్. రొయ్యలు చూసారా, చక్కగా వాటర్ వచ్చేసింది. రొయ్యల్లోకి వాటర్ అదే వచ్చేస్తుందండి, మనం పోయకుండా ముందు వాటర్ వచ్చేస్తుంది, కానీ పోయకుండా ఉడకదు రొయ్య. ఉప్పు పేస్ట్ వేసే ముందు ఒక టమాటా కూడా వేసుకుందాము.
రొయ్యలు చూసారా ఎంత అయిపోయిందో? కాస్ట్లీ కూర బాగా రొయ్యల కూర కదండి. చూడండి, రొయ్య కూడా అంత పెద్దగా ఉండి చిన్నగా అయిపోయింది. రొయ్యల కూర ఎంతమందికి ఇష్టం మీలో కామెంట్ చేయండి. కాస్త వాటర్ పోసుకుందాం. చూసారా చక్కగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు పసుపు వేసుకుందాం. రొయ్య అయితే చాలాసేపు ఉడుకుతుందండి, మటన్ లాగానే. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చేసుకుందాం. చూసారా ఉడుకుతుంది కదా. ఇప్పుడు కారం వేసుకుందాం. నాలాగా మీలో మీకు ఎంతమందికి ఎంతమంది ఇలా కొడతారు? నేనైతే కొడతానండి, కారం వేసాక కానీ ఉప్పు వేసాక కానీ. స్పూన్తో ఇలా ఎందుకో కొట్టడం అలవాటు అయింది. నా అలవాటు మీకుందా? చూడండి, రొయ్యల కర్రీ చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందాక మనం చేసి పెట్టుకున్న మసాలా వేసుకుందాం. ముందుగా మసాలా వేస్తే ఏమవుతుందంటే త్వరగా ఉడకదన్నమాట. చాలామంది తాలింపులు వేసేస్తారు ఆయిల్లో. చూసారా, వేసుకొని ఒక టెన్ మినిట్స్ ఉడకబెట్టేసుకొని నేను చేస్తే అయిపోతుంది. చూసారా, రొయ్యల కూర రెడీ అయిపోయింది. మసాలా వేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ కంటే ఎక్కువ ఉడకపెట్టకూడదండి, ఎందుకంటే అడగంట వేస్తుంది అన్నమాట. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. మూత పెట్టేసుకుంటే కొత్తిమీర ఈజీగా మగ్గిపోతుంది అనమాట, ఉడికిపోతుంది వేడికి. అంతే, రొయ్యల కర్రీ రెడీ అయిపోయింది. నా ఛానల్ లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.